వారు కళ్ళతో వీలునామా వీలు చూసి ఇవ్వు చాలు భామా.
వేళపాళలు ఏలనమ్మా వీలు లేనిదంటూ లేదులేమ్మా.
మనమేలే ప్రేమికులం.
ఆదిశక్తిని నేనే, అన్నపూర్ణను నేనే, ఏయ్ సకల లోకాలేలు సర్వమంగళి నేనే. విజయవాడ దుర్గమ్మ, తెలంగాణ ఎల్లమ్మ, నిడదవోలు సత్యమ్మ నేనే. ఏయ్ అల్లూరు కల్లూరు వాలేరు సీలేరు అన్నూళ్ళ దేవతను నేనే. మీ బాధలను తీర్చి మీ కోర్కెలీడేర్చి అలరించి పాలించు అమ్మోరు నేనే.
దండాలు దండాలు అమ్మోరు తల్లు, శతకోటి దండాలు మాయమ్మ తల్లు.
ఏడు వర్ణాల నీ వలపు హరివిల్లు నాదే ముద్దు రంగే అద్దు పగడాల పెదవులకి సిగ్గు రంగే దిగ్గు నా కళ్ళకి మత్తు రంగే అద్దు. నా కోసం పుట్టాడు యమ్మ, ఈ అల్లరివాడు మనసంతా దోచాడు యమ్మ. కన్నుల్లో ప్రాణల్లా చైత్రాలలా నీకోసం వేచాను పూబాలనై.
వెన్నెల్లో దీపంలా
కాశీలోనూ సిగ్గు ఎగ్గు ఒకే శాకే ఒళ్ళోకొచ్చా ఏం చేసావో చేసేసేయి మావా. యమ్మహో యమ్మహో యమ్మహ విందులే అందుకోకమ్మహ.
మలి సంజ వేళాయే చలిగాలి వేణువాయే.
నిదురమ్మా ఎటు పోతివే.
మునిమాపు వేళాయే కనుపాప నిన్ను కోరే.
కునుకమ్మా ఇటు చేరవే. గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో చలిమంట వెలుగుల్లో
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా,
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం.
ఝమ ఝమ ఝమ్. ఏయ్.
ఎలాగైనా కవ్వించుకో, నన్ను ఎల్లకాలం కాపాడుకో.
రాముడు.
ఆకాశం తాకే ఏ మేడకైనా ఆధారం లేదా ఈ నేలలో? పుడమిని చూడని కన్ను నడపదు ముందుకు నిన్ను, నిరసన చూపకు నువ్వు ఏనాటికి. పక్కవారి గుండెల నిండా చిక్కనైన వేదన నిండా, పక్కవారి గుండెల నిండా చిక్కనైన వేదన నిండా, ఏ హాయి రాదోయి నీ వైపు మరువకు. అది నమ్మకు నమ్మకు, అరే నమ్మకు నమ్మకు, ఆహా నమ్మకు నమ్మకు ఈ రేయిని. అరే కమ్ముకు వచ్చిన ఈ
గుండె పైయల నల్ల పూసల వంద ఏళ్ళు అందంగా నిన్ను మొయ్యాలంటున్నా, ఒంటి పేరుతో ఇంటి పేరుగా జంటగా నిన్ను రాయాలంటున్నా. మాస్టారు మాస్టారు నా మనసును గెలిచా. నీ రాతకు ఎంత సత్యం ఉందో చూదువు బ్రహ్మయ్యా, నీ సాక్ష్యం ఎంత విలువైందో ఓ అగ్ని చూడయ్యా. నువ్వు రామా అరుంధతి, ఇదే నీ దర్శన ఫలమైతే ఎటైనా దాగిపోవమ్మా. నిజంగా పెళ్లికి బలముంటే సూటిగా ఇటు దిగి రావమ్మా. వెయ్యి చెప్పినా లక్ష చెప్పినా లక్ష పెట్టరే ఇలా, ఇదేమి విలువిలా.
తీయ తీయగా నచ్చ చెప్పని చిచ్చి కొట్టని వయారి వెన్నెల.
నిలవనీదు నిదరపోదు నారాయణ, వగల మారి వయసు పోరు నా వల్లన. గత జన్మల పరిచయమేదో చేసింది నిరీక్షణ, అది కాస్త పరిణయమైతే నీ నీడై తరించనా.
చెలి సంఖ్యల నన్ను రమ్మంటూ చెరసాలై బిగించిన
ఎదలో ఎల కదలాడే తొలి ఆశల సడి స్వామి,
ఊసులాయి.
గుండె చేరే
నువ్వు స్నానమాడ పసుపులాగా
నిన్ను కొంచెం పూసుకుంటా,
నీ అందలకు మువ్వలాగా నన్ను కొంచెం
మార్చుకుంటా.
కన్న తీర్థంలో పొద్దు ముహూర్తంలో పూల జడ ఎత్తుతుంటే పుస్తే నువ్వు గడుతుంటే ఏ కన్ను చూడకుండా కన్ను నాకు కొడుతుంటే.
ఊరు పేరు చెప్పకుండా హఠాత్తుగా దిగొచ్చని.
వరించుకో నిదానమే. జానెడు తాడు కట్టినవాడు జన్మలు నీ జోడవుతాడు.
ఎన్ని తెలివితేటలు.
రెడీచ్చా?
చా.
ఏటే రామలక్ష్మి?
సెక్సిటీ బాబు.
అయ్యో, కళ్ళేంటి కొంచెం ఎర్రగున్నాయి.
రాత్రంతా నిద్ర లేదు, నువ్వు కళ్ళకొచ్చావు.
అప్పుడు అలా అయితే ముద్దే.
అంతే లేని వేగంతోనే ప్రేమే వస్తుంటే నేను ఆనకట్ట వేయలేని ఆహ్వానిస్తుంటే.
పట్టే తప్పే విరహంలోనే మునిగిపోతుంటే ఇంకా క్షేమంగానే జీవిస్తాని చెయ్యందిస్తుంటే.
ఆ చేతులే నీకు పూలదండగా, మెడలోన వేసి నీ జంట చేరనా.
నా చూపు సూత్రంగా ముడిపడగా, నా చూపు చిత్రాల రాజ.
నా పంచ కళ్యాణి పైన వస్తాడంట యువరాజు అవునా, నువ్వేమైనా చూసావా మైనా, తెస్తున్నాడా ముత్యాల మేనా. అయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, మొగలి పువ్వంటి మొగుడెవ్వరే. సిన్ని సిన్ని కోరికలడగా శ్రీనివాసుడు నన్నడగా, అన్నుల మిన్నాల మేల్మంది అతని సన్నిధి కొలువంట. సిన్ని సిన్ని కోరికలడగా శ్రీనివాసుడు నన్నడగా, అన్నుల మిన్నాల మేల్మంది అతని సన్నిధి కొలువంట.
మిమ్మల్ని రమ్మని పిలవడానికి రాలేదు పిన్ని గారు. ఒకవేళ తెలియక ఆ వేళకు మా ఇంటికి వచ్చేస్తారేమో, రావద్దని చెప్పడానికి వచ్చాను. ఇది మరీ విడ్డూరంగా ఉందమ్మా. అవును పిన్ని గారు, మీరు వస్తే మీతో పాటు ఇది వస్తుంది. ఇది నాకన్నా ఎర్రగా బుర్రగా ఉంటుంది కదా. పెళ్లి కొడుకు ఇది నచ్చేసి దీన్ని చేసుకుంటానంటేను, అందుకే రావద్దంటున్నాను. నువ్వు రమ్మన్నా నేను రానులే. నువ్వు వస్తే ఏం పర్వాలేదనుకో, నీకు రంగుందన్న మాట గాని నీ మొహంలో ఉన్న ఆకలేదు నీకు. పైగా నావి ఆ చెప్పల్లాగా ఇంతెంత కళ్ళు, చామంచాయైనా పుష్టిగా ఉంటాను.
నీ ఆశలున్న పరువానికి పరుగెందుకే మనసా, తుళ్ళి తుళ్ళి తూలి చిట్టి తూనీగల అలుపన్నదే రాజా. ఎక్కడో పూల పొదరిళ్లలో తుమ్మిదే వాలి ఝుమ్మంటే, రివ్వని గువ్వలా నింగిలో నువ్విలా తేలిపోతుంటే ఎలా నిన్ను రమ్మని జాజులతో తరలి రమ్మని అందామా.
పేద మనసుకి పెళ్ళంటే అతిథులెవ్వరు రారమ్మా. ఓ మైనా, మన మనోలు మెచ్చిన మనసులు పెట్టిన సుముహూర్తం ఇది.
మధువై రానా ఎప్పుడండి రామచిలక?
పంచాంగం తిరగేస్తుంది గోరువంక.
అటు చూడు ఏం చేస్తోందా తేనెటీగ. వెన్నెల్లో నేనుంటే నా వెన్ను మీద వాలి ఎన్నో ఇమ్మంటుంటే నేనేమిచ్చేది?
చీకట్లో నేనుంటే నా చుట్టూ నువ్వే చేరి చొక్కా లాగేస్తుంటే నేనేం చేసేది?
తానమాడిస్తుంటే నీరల్లే నువ్వొచ్చి ఈడు కడిపేస్తుంటే నేనింకేమయ్యేది?
ఆవలిస్తూ ఉంటే అగరొత్తై నువ్వు వచ్చి వేడి పొగ పెడుతుంటే నేనింకటు పోయేది?
చెలిమి రాజ్యం మనం ఇంకా ఏలుకుందాం.
కాలం చేరని ఈ వనం విరహాలతో వాడదు ఏ క్షణం.
కల నిజమై నిలిచినది మన జతని పిలిచినది.
ఆమని కోకిల తీయగా మన ప్రేమకి దీవెన నీయగా. బుల్లెమ్మ నవ్విందంట, మణిముత్యాలే రాలేనంట.
అది మావయ్య రేగాడంట, నా మనసంతా దోచాడంట.
నీ మాటే నాకు ఓ వెండి కోట, నువ్వు నాదేనంట, నీతోనే ఉంటా.
హాయమ్మ వలపులే తొలి రేయమ్మ వాటేస్తే చిన్నవాడు నా సిగ్గు దాటేసి మాఘమాసం ఎప్పుడొస్తుందో, మౌన రాగాలెన్ని నాళ్ళు, ఎవరంటే ఎట్టమ్మా, వివరాలే గుట్టమ్మా, చిక్కుపుక్కు చిక్కు.
కోకిల కోకిలకు అన్నది, దేవత నీవని మమతల కోవెల తలుపు తెరిచి ఉంచాను.
ప్రియా ప్రియా జయీ భవ కౌగిళ్ళలో.
సఖి సఖి సుఖీ భవా సందెళ్లలో.
ఎడమ చేతను శివుని విల్లును ఎత్తిన రాముడే ఎత్తగలడా సీత జడను తాళి కట్టే వేళలో రామ చక్కని సీతకి. ఎడమ చేతను శివుని విల్లును ఎత్తిన రాముడే ఎత్తగల. ఈనాడు ఏ దేవతో మనలో కలిపిన వేళ వేళ.
ఈనాడు ఈ దేవితో మనసు తెలిపెను చాలా చాలా.
కన్నులే వెన్నెలాయే, వందెలే వెన్నెలాయే,
ముద్దులో ముచ్చటాయే, నిద్రే పట్టదాయే.
ఈ రోజే నాకు తెలిసింది ఈ చిత్రాలు చేసింది లవ్వని.
బావా చందమామలు మరదళ్ళు, వీరే ఇంటికి మణిదీపాలు. గుణంలో మేలిమి బంగారు, పనుల్లో ఎవ్వరు సరిపోరు. మా వాళ్ళ ముందర మీ వాళ్ళు నిజంగా తేలిపోతారు.
భామ సూర్య చంద్రులు మా వాళ్ళు, నాకు వీరే భరత లక్ష్మణులు. నేనం బాబోయ్ పరువాన ఈ తడి తడి అలజడివాన, వద్దు వద్దోయమ్మా పొద్దోయమ్మా యమ యమ సమయాన.
అయ్య బాబోయ్ కురిసేనా ఈ తొలకరి చినుకుల సేన, ఇటు ఇటోయమా మనసితోయమా తహ తహ తరుణాన.
వానమ్మ వడగళ్ళు జానమ్మ చెడుగుళ్ళు,
నాదోపు నలుగుళ్ళో అందాల అలుగుళ్ళో రాగమంటూ ఏమిటుంది?
అనురాగమను పాటకి
తాళమంటూ ఏమిటుంది పెనవేసుకొను ఆటకి.
మూగసైగ కన్నా మంచి పలుకు ఏముంది?
ముద్దు కన్న పెద్దదైన కవిత ఏముంది?
జంట కోరి
గుండెలన్నీ భాషలు
ఒక్కటి దగ్గరవుతున్నవి.
కౌగిలించవా ప్రియా ప్రియా.
పన్నీటి చినుకు పసిడి పంట చిలుగు తాలినట్టుగా తాళి బొట్టుగా జంట చేరినిదిగో.
బందాల తునకో పదం లేని తెలుగు మొలకనవు.
నీ గుండెలో అనురాగానికి ఒక బొమ్మ గీయనా?
ఆ బొమ్మలో గల పాపాయికి జోజోలు పాడనా?
మన కలలకు ఉదయమిదే అని తెలిపిన కిరణమిది.
అణు
జడివానతో సుడిగాలితో పడలేనయ్యా ప్రియుడా.
దాయమ్మ దాయ్ దాయమ్మ నా ఒళ్ళో దాక్కోవమ్మ, గాలైనా చేరలేదమ్మా. ఈ పరిమళము నీదేనా, నాలో పరవశము నిజమేనా? గుండు మల్లి పువ్వు కన్నా తేలికగు నీ సోకు, రెండు కళ్ళు మూసుకున్నా లాగు మరి నీ వైపు. సొగసును చూసి పాడగాయ.
తాళింకా ఎందుకు లేరా, నేనే నీ ప్రియ సఖినే, తాంబూలం దండగలేరా, నాలో నువ్వు సగమేలే. ఆ.
ఎదలోకి జరుగు అదరింట కరుగు, నే ముట్టుకున్న నా ముద్ద బంతి ముద్దుకే జల్లెడా.
చిన్నవాడి పొగరు చిగురాకు వగరు.
పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ. శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ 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 జయ రాజ రామ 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 జయ సీతారామ. ప్రియ
నీ వైపలా చూస్తుంటే ఆకలియకుంది, నీ చూపులో బంధించే మంత్రమే ఉన్నది.
నీ మాటలే వింటుంటే రోజు మారుతుంది, నా తోడుగా నువ్వుంటే స్వర్గమే చిన్నది.
మనసెందుకో ఇలా ఊగబోతోంది రామా,
తెలియదు.
గుప్పెడు గుండెను తడితే దాని చప్పుడు పేరు సంగీతం.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
ఇష్ట సఖి నా చిలుక నీ పలుకే బంగారంగా,
అష్టపదులే పలికే నీ నడకే వయ్యారంగా,
కలిసొచ్చేటి కాలాల కౌగిళ్ళలో కలలొచ్చాయిలే,
కలలు చేటి నీ కంటి పాపాయిలే కథ చెప్పాయిలే.
అనుకోని రాగమే అనురాగ దీపమై,
వలపన్న గానమే ఒక వాయులీనమై
పాడే. ఇట్టాంటి మంచి మొగుడుంటే ఏ పెళ్ళైనా మహారాణి.
తగ్గేదేలే.
ఇట్టాంటి మంచి మొగుడు. ఇష్ట సఖి నా చిలుక నీ పలుకే బంగారంగా,
అష్టపదులే పలికే నీ నడకే వయ్యారంగా,
కలిసొచ్చేటి కాలాల కౌగిళ్ళలో కలలొచ్చాయిలే,
కలలు చేటి నీ కంటి పాపాయిలే కథ చెప్పాయిలే.
అనుకోని రాగమే అనురాగ దీప.
ఆవకాయ ఆంజనేయ కథ మొదలెట్టినాడు చూడరయ్యా, శక్తినంతా కూడగట్టి సెట్టు దులిపినాడు అంజయ్యా. ఎర్ర ఛాయ ఎర్ర ఛాయ కోతి అవతారం ఎంత మాయా, కత్తి సేత పట్టకుండా కాయ కోసినాడు కపిలయ్యా. అంజనమ్మ ముందు పంజుల్ పుంజుల్ సీడి మామిడి ముక్కలు కుప్పల్ తెప్పల్. అంజనమ్మ ముందు పంజుల్ పుంజుల్ సీడి మామిడి ముక్కలు కుప్పల్ తెప్పల్. టెంకలోని జీడి వంకలెన్నున్నా టెంకలు.
హాయమ్మ హాయ్ హాయమ్మ ఈ తుంటరి కాలేజమ్మ నిలువెల్ల గిల్లుతున్న.
మిడిసి పడక తొలి సొగసు మొగలి పూరేక, కస బుస కస కసిగా.
పగ పగ ఇది పగరా.
చినుకు పడి చీర జారే మెరుపు మెడ హారమేసి,
ఉరుము జతిలో నడుము లయలో చలోలేలో.
తడిసని రూపం తళుకులో దీపం,
వయస్సులో వానే వస్తే తడి స్వరం చలి జ్వరం.
కమ్మని ఒడి బొమ్మని పెదవిమ్మని అడిగావే. గుమ్మ గుమ్మ ముద్దు గుమ్మ గుడి మీద బొమ్మే నీదమ్మా.
మావా మావా కొత్త మావా ఒడిలో నా సొమ్ము.
బంగారు ముద్ద పసుపు కడగలిపిన వెన్నెల మోము. కోటి కోటి ప్రభాతాల కుంకుమ బొట్టి నలుపాయే, నా కాటుక ఎరుపాయే, కరగాలని నీ బిగి కౌగిలిలో. బ్రహ్మరాత మీదాన భరతమాత మీదాన.